అందరికి నమస్తే. ఒకసారి ఇటు చూడండి, చూసిరు కదా, దాదాపు 15 రోజులు అవుతుంది నాటేసి. ఇప్పుడు రైతు బంధు అయితే ఎస్కేప్ అంటే స్కిప్ చేసేసిర్రు. అయ్యా రైతు బంధు అడిగితే రైతులకు రుణమాఫీ చేసినాం, 2 లక్షలు రుణమాఫీ చేసినాం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒకటి అడుగుతా నేను, ఇప్పుడు 2 లక్షలు రుణమాఫీ కావాలంటే ఎంత ఇస్తారు బ్యాంకులో? 30 నుంచి 40 వేల రూపాయలు ఇస్తారు. అంటే నీకు ఎన్ని ఎకరాలు ఉండాలి? దాదాపు ఎన్ని ఎకరాలు ఉండాలి? 5 ఎకరాలు ఉండాలి మినిమం. 5 ఎకరాలు ఉంటే నీకు 2 లక్షల రూపు వస్తుంది, అప్పుడు నువ్వు మాఫీ చేస్తావు. మరి మీరు కాంగ్రెస్ వాళ్ళు అన్నారు కదా మొన్న, ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తాం రైతు బంధు అన్నారు కదా, అన్నారా లేదా? అన్నారు కదా. మరి అన్నప్పుడు 5 ఎకరాలకు ఎంత అవుతుంది సంవత్సరానికి? 75,000 రూపాయలు అవుతున్నాయి. అవుతున్నాయా లేవా? మరి ఇచ్చిరా? ఏమో నువ్వు 75,000 ఇచ్చినాక నువ్వు మాది కడితే ఎంత, కట్టకుంటే ఎంత, అంటే మనం కట్టుకోలేను మా. సరే అది కూడా మాట్లాడదాం. దాదాపు రైతు బంధు 60 లక్షల మందికి రావాలి. వీళ్ళు ఇప్పుడు రుణమాఫీ ఎంత మందికి చేసిరో తెలుసా మీకు? 22 లక్షల మందికి చేసిరు. అంటే ఇప్పుడు చెప్పండి, ఎవడు స్కామర్, ఎవడు, ఎవరు ప్రజలను పిచ్చోళ్ళని చేస్తున్నారు? అంటే దాదాపు ఇంకా 40 లక్షల మంది ఉత్తలే కదా. అంటే 22 లక్షల మందికి 2 లక్షల లోపు రుణమాఫీలు చేసి 40 లక్షల మందికి పంగనామాలు పెట్టింది ఎవరు? ఆలోచన చేయండి ఒకసారి వీడియో చూస్తున్నటువంటి మిత్రులు. మనకంటే ఆలోచన ఉండాలి కదా, అవునా కాదా? మీరు చెప్పండి. రైతు అనేటోడు పిచ్చోడు అనుకుంటుర్రా? రైతు అనేటోడు అవలగాలం అనుకుంటుర్రా? ఏమనుకుంటారు రేవంత్ రెడ్డి గారు? కాంగ్రెస్ వాళ్ళు ఒకసారి ఆన్సర్ చేయండి. అంటే ఎందుకండి ఇంత అంటే మాతో ఎందుకు ఆడుకుంటారు అసలు? రైతులతో ఆడుకోవాల్సినటువంటి మీకేంది అసలు? ఎందుకు ఆడుకుంటారు మమ్మల్ని? చెప్పండి, ఆన్సర్ చేయండి.